గుడిలో దక్షిణములు వేసేటప్పుడు ఇలా అస్సలు చేయకూడదు. కోరి నష్టాలు తెచ్చుకున్నట్టే. గుడిలో పూజ, అర్చన, హారతి లేక మరేదైనా చేయించినప్పుడు తప్పనిసరిగా Dakshana ఇవ్వాలి. నియమము అనరు, కానీ ఇది తప్పక పాటించవలసిన ధర్మం మరియు ఆచారం. Dakshana ఇవ్వకుంటే చేయించుకున్న పూజకి ఫలితం దక్కదు. ఇది సత్యము. పూజారులకు సంతృప్తి కలిగే Dakshana ఇవ్వడం చేత పొందేవి ఏమిటంటే, వారి కంఠము స్వరము ఉపయోగిస్తూ దేవతలను ఆహ్వానము చేస్తూ పూజాధికారులు నిర్వహించే వారి కష్టమునకు ప్రతిఫలము. దానికి విలువ ఎంత ఇవ్వగలరో ఊహించి మన ధర్మం కోసం ఇవ్వడము. జీవులను ఉద్ధరించడం దైవధర్మం. వేద రూపమున తనని స్మరించి సర్వ మానవాళికి శుభం కలిగించే మనకు మరియు దైవమునకు సాధనముగా ఉన్న పూజారులకు వారి సంతృప్తి మేర Dakshana ఇస్తే తన ధర్మం కోసం ఉన్న పూజారి సంతృప్తి చూసి దైవము కూడా సంతృప్తి చెందుతాడు. అలాగే గుడిలో Dakshana వేసేటప్పుడు అలా అస్సలు చేయకూడదు. మనం ఉదయాన్నే భగవంతుడిని దర్శించుకుని ఆత్మశుద్ధి చేసుకుని తర్వాత భగవంతుని హుండీలోనో లేదా హారతి పళ్ళెంలోనో Dakshana వేసేటప్పుడు చాలా మంది జోబులో చెయ్యి పెట్టి నాణెం సైజు చూసి మరీ వేస్తుంటారు. ఇలా చేసేవారికి ఆత్మశుద్ధి జరగదు. మీ జోబుల్లో లక్షల కోట్లు ఉండవు, సర్వస్వము వెంట తెచ్చుకోరు. భగవంతునికి Dakshana వేసేటప్పుడు మనస్ఫూర్తిగా వేయాలి. దేవాలయాల్లో ఇచ్చే ధనం ధర్మకార్యాలకు ఉపయోగపడేది. అలాంటి ధర్మ సంస్థల్లో కూడా సైజు చూసి చిన్న నోట్లు వెతికి మరీ వేస్తే మహాలక్ష్మి కూడా అలాగే మీకు ఆలోచించి మరీ ఇస్తుంది. లక్ష్మి అనుగ్రహం కోల్పోవడం అంటే కష్టాలను కోరి తెచ్చుకోవడమే.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Subscribe చేయండి Rahasyavaani.